ఓం నమో వెంకటేశాయ నమః. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. లకు అందమై నిపింపగదే నాట్యము నృత్యమెల్ల ఆనందమై కృతి సౌందర్యమే రీతి గమనింతు అంతయు ఆనందముగాక. వినులకు విందు కాదే శ్రావ్యమైన శాస్త్రీయ సంగీతంబు ధరించ వినుటెల్లా తనువు పులకించు చల్లని వెన్నెల మురిపించి తనివి తీరా ఆనంబై మనసు మురియు భౌతిక ప్రపంచమెల్ల ఆనందమని భావించి అయిన నీ తత్వమెరుగనేల నీ తత్వము మాత్రము తెలియజేయు పరమానందమ్మౌను పరమాత్మ దర్శనమై నీదు నిజపాద దర్శనమై ఇతడాత్మేశ్వరునిరుగు మనసై శ్రీనివాసమూర్తి వినుత గుణకిరణ వినుము ఎర్వగానించి.
ఈ యొక్క పద కవితా మాలిక యొక్క భావం, ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ వరదుడైనటువంటి భక్తవత్సలుడు, కరుణామయుడు శ్రీ వెంకటేశ్వరుడు, అవతార పురుషుడు శ్రీకృష్ణ, నీ యొక్క అందం బహుసుందరం, గోకులమెల్లా మురిపించినావు. కలియుగంలో మాకు కనిపించేదల్లా నృత్యము, నాట్యము, మనోహరమైనటువంటి ప్రకృతి సౌందర్య దృశ్యాలెల్లా మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. ఇవి అన్నీ కూడా నీ నుండి వచ్చినవే కదా. కానీ వీటిని చూచి మైమరిచి మురిసిపోతుంటారు మానవులందరం. అదేవిధంగా మృదు మధుర శ్రావ్యమైనటువంటి సంగీత శాస్త్రీయ సంగీతం ఎంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుందంటే చెవులు వింటున్నప్పుడు అది చెవులు చేసుకున్న పుణ్యం. అది అంతకుముందు చెప్పుకుంది కనులు చేసుకున్న పుణ్యం. పుణ్యం అంటే ఆనందించడమే కదా. ఆనందమున ఉండలేక నిరంతరము దుఃఖము పొందుతూ ఉన్న ప్రయోజనమేమి? మానవ జన్మకు అర్థమేమిటి? శరీరం పులకిస్తుంది చల్లని వెన్నెల్లో హాయిగా అలా పడుకున్నప్పుడు. ఆ వెన్నెల చల్లదనం శరీరానికి తగిలి ఎంతో గిలిగింతలు పెడుతూ మనోహరంగా మనకు శరీరం ఎంత చల్లని వెన్నెల మన శరీరం తాకగానే అబ్బా తను ఎంత పులకించిపోతుందో అనిపిస్తుంది చంద్రుడి వెన్నెలలో. అంటే వెన్నెల ఆనందించిన వారు ఎవరు ఉంటారు? ఉండరు కదా. అంటే ఈ భౌతిక ప్రపంచ మాయలో పడి ఇవే శాశ్వతమని భ్రమించు మేము ఆత్మస్వరూపులని తెలియజేయగల నీ జ్ఞానమొక్కటే నిత్యం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి. ఓ పరమేశ్వర పరమాత్మ శ్రీకృష్ణ అవతార పురుష, ఆత్మ తెలుసుకొని పరమాత్మను దర్శించినప్పుడే కదా పరమాత్మ అనేది అర్థమవుతుంది అందరికీ. పరమాత్మ అర్థం కావాలి అంటే ముందు మనలో ఉండే ఆత్మ మనకు అర్థం కావాలి. శరీర అభిమానం ఉన్నంత వరకు ఆత్మ అనే దాని గురించి ఆలోచనే రాదు. చెప్పుకోవడమే ఆత్మ ఆత్మ అని. కానీ శరీరానికి చిన్న గాయమైనా లేదా ఏదో చిన్న నొప్పి వచ్చినా వెంటనే విలవిలాడిపోతూ ఉంటారు. వైద్యో నారాయణ హరి, వైద్యం చేసుకోవాలి, ఈ శరీరాన్ని కూడా కాపాడుకోవాలి. కానీ దీన్ని శాశ్వతమనే భ్రమ ఉంచుకొని నిత్యం ఈ శరీర ఆరోగ్యం నుంచి తప్పించి ఈ శరీర ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, దీన్ని ఎలా నిలుపుకోవాలి, కాళ్ళు ఇలా చేతులు ఇలా, ఇలా నిత్యం ఆ శరీర అవయవాల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక ఈ శరీరాన్ని ఆడిస్తూ పాడిస్తూ నడిపిస్తూ మాట్లాడిస్తూ ఉన్నటువంటి శక్తి ఎవరు అని ఎప్పుడు గ్రహిస్తామయ్యా మేము? అది నీ యొక్క నిజపాద దర్శనం ధరించినప్పుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దక్షిణహస్తం పాదాలు చూపుతుంది. ఎందుకంటే నీకు మానవ జన్మ ఇచ్చింది నా పాదసేవ చేయడానికి. నా పాదసేవ అంటే అర్థమేమి? మానవ సేవే మాధవ సేవ. కనుక నా పాదాలు దర్శించడము అంటే తోటి మానవులను తోచినంత విధంగా సహాయం చేసుకో చేస్తూ ఉండు అని ఆయన భావన, పరమాత్మ భావన. అంటే ఎవరి భావనలో వారు స్వీకరించవచ్చు జ్ఞానాన్ని. జ్ఞానం అనంతం, మన జీవితం ఆవగింజంత. ఈ ఆవగింజ మాత్రంలో ఉన్న ఈ జీవన ప్రమాణంలో ఎంత జ్ఞానం నేర్చుకోగలం? అనంతమైన జ్ఞానానికి అంతులేదు.
ఒక ఆత్మతత్వం తెలుసుకోగలిగినప్పుడు పరమాత్మ మనకు అర్థమవుతావు. తండ్రి, నీవు పరమాత్ముడవు. నీవు పరమాత్ముడు అని నేను గ్రహించుటకు నీ యొక్క సాకార స్వరూపమైనటువంటి స్వయంభూ అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి దానినే ఆనందం అనుభవించటం అది ఒక విశేషమైతే, నీలో ఉన్న పరతత్వం అంటే నీలో ఎన్ని గుణాలు ఉన్నాయో సకల సుగుణాలన్నిటినీ కూడా కొన్ని అయినా అలవర్చుకోకపోతే నిన్ను మేము తెలుసుకోలేం కదయ్యా. నీ చిరునవ్వులో ఉండే ఆనందం మాకు తెలియదు కదా. ఇదే సత్యం అని చెబుతున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తి. ఎవరికి గుణములు సకల గుణములు కలిగినటువంటి కిరణ్మయి అనేటటువంటి తన మిత్రుడు తెలియజేస్తున్నాడు. అమిత జ్ఞానస్వరూపుడైనటువంటి మూర్తి ఇదని తెలుపుచున్నాడు. నమో శ్రీనివాసాయ నమః. శ్రీనివాస పద కవితా మాలిక అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.